Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? Welcome to our channel Vijaya kotayya Vlogs అండి. కుకింగ్స్ అండ్ ఛానల్ అనమాట. డైలీ వ్లాగ్స్ కుకింగ్స్ అయితే ఉంటాయి అనమాట మా ఛానల్ అయితే. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ సింబల్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి మేము పెట్టే ప్రతి వీడియో అయితే. ఈరోజు అయితే బచ్చల కూర పప్పు అయితే చేసుకుందాము. ఇంక ఇక్కడ మొన్న చూపించాను కదండి వీడియోలో చెట్టు, ఇంకా చెట్టుకైతే ఆకైతే వచ్చిందనమాట. ఆకైతే తుంచుదాము. ఆ పుదీనాకు పచ్చడి అను బచ్చల కూర పప్పు అయితే చేస్తున్నాను. ఆ రెసిపీ అయితే మీకు కూడా చూపిస్తా. ఆ బచ్చల కూర అయితే తుంపుదాం.
అక్కడ వరకు ఆకు లోపల చిన్నవి కొయ్యి మాకు.
పెద్దయ్యా ఓన్లీ పెద్ద ఆకులు పట్టుకే అంట తుంచుతున్నాను.
ఇది కూడా కొయ్యి.
ఇలా ఇంట్లోనే చిన్న చిన్నగా ఆకుకూరలు అయితే వేసుకుంటే బాగుంటుందండి. బచ్చల కూర అయితే అసలు తొందరగా దొరకదు మనకైతే.
ఇప్పుడు టిఫిన్ తాగొచ్చు కదా, టిఫిన్ తిను నువ్వే.
ఏమి ఉప్మా తిన్నాను
గిన్నె అడ్డంది.
అండి. ఇదైతే పుదీనాకు అనమాట, కోసుకుంటున్నాను చట్నీకి. ఇంక ఇదైతే బచ్చల కూర దుంచాం కదా. బచ్చల కూరలో కూడా రెండు రకాలైతే ఉన్నాయండి. ఇదైతే చిన్న ఆకు, పెద్ద ఆకు కూడా ఉండిద్ది అనమాట. ఇదైతే తీగ అల్లిద్ది ఈ ఆకు అయితే, వేరేదైతే మామూలు కుదురు అనమాట, చెట్టులాగా వచ్చిద్ది. ఇదైతే కోసుకుందాం. పప్పు అయితే కడిగి పెట్టుకున్నానండి, పొయ్యి మీద పెట్టుకున్నాను. కొంచెం అయితే పసుపు వేసుకుందాం. పప్పు తొందరగా ఉడకాలంటే కొంచెం అయితే నూనె వేసుకుంటే తొందరగా ఉడికిద్దండి. ఇంకా పొయ్యి మీదే చేస్తున్నాము. అయితే ఉడికిపోయిందండి. పచ్చిమిరపకాయలు వేసుకుందాం, టమాటాలు కూడా వేసుకుందాం, బచ్చల కూర కూర కూడా వేసుకుందాం,
అది.
చింతపండు కూడా వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా, కొంచెం కారం తక్కువగా వేసుకుందాం. ఇదైతే మెత్తగా ఉడకాలన్నమాట, ఊరికి ఉడికిపోయిద్దిలేండి. కాకపోతే బచ్చల కూర పప్పు అయితే చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. మా అమ్మ చాలా రోజుల నుంచి పెంచుతుంది అవి చెట్టు అయితే. పప్పు అయితే అయిపోయిందండి, ఎనుపుతున్నాను. ఇంక ఎనుపుకొని తాలింపు వేసుకోవడమే. తర్వాత పచ్చడి అయితే చేద్దాం, పుదీనాకు పచ్చడి. ప్రస్తుతానికైతే పప్పు ఉడికిపోయింది, తాలింపు వేస్తున్నాను.
వేసానండి, తాళింపు వేసుకుంటున్నాను. నూనె అయితే వేసుకుందాం. నూనె అయితే కాగింది, ఎండుమిరపకాయలు వేసుకుందాం. యాగాలయ్యి చిన్నులపాయలు వేసుకుందాం. తాలింపు దినుసులు వేసుకుందాం. ఇవి అయితే ఎగుతున్నాయి. జీలకర్ర సెగ బాగా వచ్చిందండి. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం, ఏగాలి. కరివేపాకు కూడా వేసుకుందామండి. పప్పులోకి కరివేపాకు చిన్నులపాయ రుచి అండి. ఏది వేసినా అయిపోయినా కరివేపాకు చిన్నులపాయ వేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట పప్పు. అయితే ఏగిపోయినాయి, పప్పు వేసేసుకుందాం. ఇంకా కొంతసేపు అయితే ఉంచుదామండి మూత పెట్టుకొని, కొంచెం మరగాలన్నమాట పప్పు. పప్పు అయితే అయిపోయిందండి. తాలింపు కూడా వేసాం కదా, మరిగిపోయింది, పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే బాండి పెట్టుకున్నాను అనమాట. పుదీనాకైతే వేపాలి. పుదీనాకు చట్నీకి ఆయిల్ వేసుకుందాం. బాండి అయితే ఇటెక్కింది. పుదీనా పుదీనాకు వేసుకుందాం, వేపుకుందాం. ఈ పుదీనాకు బాగా వడల్చాలండి నూనెలో, అంటే బాగా ఏగాలన్నమాట. పుదీనాకైతే ఏగిపోయిందండి. ఇప్పుడైతే తీసుకోవాలి. టమాటాలు కూడా వేపుకోవాలి. నూనె వేసుకున్నాము, పుదీనాకైతే తీసుకున్నాం కదా. ఇప్పుడైతే టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా వేగాలి. చింతపండు కూడా టమాటాల్లోనే వేసుకోవాలండి. ఏగాలి, రెండు మెత్తగా అయితే ఏగాలన్నమాట. అండి మిక్సీ వేసుకుందాం చట్నీ అయితే. టమాటాలు వేసుకుందాం, పుదీనాకు కూడా వేసుకుందాం. పుదీనాకు వేసుకున్నాం, కొంచెం ఉప్పు, జీలకర్ర కొంచెం, రెండు రెమ్మలు చిన్నులపాయ, కారం వేసుకుందాం. మనకు కావాల్సినంత అయితే వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలుగా కాకుండా కారం వేసి చేస్తున్నాం అనమాట మేము.
ఇది ఒక వెరైటీ.
ఇలా చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. అయితే మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి మిక్సీ అయితే పట్టుకున్నాం. ఇప్పుడైతే తాలింపు వేసుకుందాం. పచ్చడి అయిపోయింది, మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి తాలింపు అయితే వేసుకోవాలి. తాలింపుకైతే నేను ఇది ఇదైతే పెట్టుకున్నాను అనమాట, చిన్ని డేష. ఇదిగోండి తాలింపు వేసుకుంటున్నాను. ఇంకా తాలింపు అంటే ఇంకా అన్నీ వేసుకోవడమేనండి. చిన్నులపాయి, ఎండుమిరపకాయ, తాలింపు గింజలు, జీలకర్ర, కరివేపాకు. ఇందాక పప్పు ఎలా తాలింపు వేసుకున్నాము ఇంకా అంతే చట్నీకి కూడా తాలింపు. ఇదిగో పచ్చడి అయితే తాలింపు వేసేసామండి, పుదీనాకు పచ్చడి.
ఒకసారి చూడు.
చూస్తా చూస్తా తర్వాత అయినా కలుపుకోవచ్చులే. ఇదిగోండి పుదీనాకు పచ్చడి అనమాట. పప్పు, మెంతికూర, అదే బచ్చల కూర పప్పు రెండు అయితే రెడీ అయిపోయినాయండి. అయిపోయిందండి వంట అయితే. చక్కగా అయితే వడ్డిస్తున్నాను. ఇదిగోండి బచ్చల కూర పప్పు, పుదీనాకు చట్నీ సూపర్ ఉంటుంది అనమాట. రెండు కాంబినేషన్ అయితే బాగుంటాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు పప్పు రాక నేనైతే చూపించలేదండి. చాలా మందికి ఉపయోగపడుద్ది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు కదా. నేను ఇకైతే పొయ్యి మీద వంట చేసి మీకైతే చూపిస్తున్నాను. చాలా మంది అయితే గ్యాస్ పొయ్యిలు వచ్చాక పొయ్యిలు మర్చిపోయారు కదా, ఇంకా అందుకే నేనైతే ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. ఓకే, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అండ్ సింబల్ ప్రెస్ చేయండి. ఓకే మరి బాయ్.